డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఎన్నేపల్లి చౌరస్తా వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి బీసీ నాయకులు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అలాగే ఆర్టీసీ డిపో వద్ద బీజేపీ నాయకులు, ఆర్టీసీ ఉద్యోగులు కూడా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి నివాళి అర్పించారు.
సార్ పైకి రండి, సార్ పైకి రండి.
కొంచెం వెనక్కి.
ఆ, ఒక్క నిమిషం ఇట్లా.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జోహార్, జోహార్. సాధిద్దాం, సాధిద్దాం. ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆర్టీసీ బస్సు డిపో ముందర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈ రాజ్యాంగం యొక్క నిర్మాత, రాజ్యాంగంలో కీలక వ్యక్తిగా, రాజ్యాంగ నిర్మాణంలో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి ఒక ప్రపంచంలోనే ఉత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని అందించారు. మరి ఆ రాజ్యాంగాన్ని అందించిన తర్వాత ఈరోజు మనం దేశంలో పరిస్థితులు చూస్తున్నాం. చాలా మట్టుకు ఈరోజు అంబేద్కర్ గారి యొక్క ఏదైతే ఆశయాలు ఉన్నాయో వాటిని ముందుకు తీసుకుపోవడానికి అనేక ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేసినాయి. మరి డిసెంబర్ ఆరు వారి వర్ధంతి సందర్భంగా మరొక్కసారి మన అందరి మధ్యలో కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తి లేకుంటే రాజ్యాంగ స్ఫూర్తి మన మధ్యలో ఉండాలి. ఆ విధంగా ఈ వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ మనం ముందుకు పోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ఈరోజు డిసెంబర్ ఆరు అంబేద్కర్ వర్ధంతిని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మరి ఈరోజు అంబేద్కర్ యొక్క ఆశయాల్ని మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత భారతదేశంలో ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి మనం చేర్చాల్సిన అవసరం ఉంది.
అన్నా, ఒక నిమిషం ఆగు.
ఆ మహనీయుడు కోరుకున్నది కేవలం రిజర్వేషన్లు కాదు, ఆయన కోరుకున్నది సమానత్వము. ఏదైతే రిజర్వేషన్ల ప్రక్రియ ఉందో మరి దాని ద్వారా సమాజంలో సమానత్వాన్ని, ఆర్థిక సమానత్వాన్ని, సామాజిక సమానత్వాన్ని కోరుకున్నారు వారు. అయినా కూడా ఈరోజు దేశంలో మేధావులు, విద్యావంతులు ఆలోచించాల్సింది ఏంటంటే, మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు మనం అమలు చేస్తున్నా కూడా ఇంకా ఎస్సీలలో, ఎస్టీలలో చాలామంది ఈరోజు కనీసం విద్యకు, మరి కనీసం స్కూల్ ఎడ్యుకేషన్కు, కనీసము వాళ్ళకు ఒక ఇల్లు కానీ లేకపోతే ఆరోగ్య భద్రత కానీ ఇలాంటివి ఏ సౌకర్యాలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కేవలం కొంతమందికి రిజర్వేషన్లు ఇచ్చి మరి అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చే నెరవేరినాయని చెప్పేసి మనము చెప్పుకుంటే సరిపోదు. మరి వారి ఆశయాల్ని మనము ఈరోజు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈరోజు ప్రతి విద్యావంతుడి పైన మరి ఉంది. వాళ్ళందరూ కూడా ఒక్కసారి మనం ఆలోచించి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా కూడా మరి బడుగు బలహీన వర్గాలకి ఈరోజు విద్య కానీ, వైద్యం కానీ, మరి కనీస వసతులు కానీ ఎందుకు అందట్లేదో ఆలోచించి మరి వారి ఆశయాల్లో ఉండే ఆ సూక్ష్మమైన అంశాలని గ్రహించి మరి భవిష్య భావితరాలకు అందజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.